హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. ఈ రోజు హెల్తీ కేక్ రెసిపీ మీకు చూపించబోతున్నాను. చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, డైట్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు తినేలాగా ఈ కేక్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇంత మంచి హెల్త్ కేక్ ఇన్ని రోజులు మిస్ అయ్యామనుకుంటారు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే. ఎలాంటి పిండి వాడకుండా, చక్కెర వాడకుండా, ఎగ్స్ వాడకుండా, ఓవెన్ లేకుండా హెల్తీగా మీకు ఈ కేక్ రెసిపీ చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్. గోధుమ రవ్వలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. రవ్వ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం కరగడానికి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగినాక దీన్ని ఒకసారి వడగట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మరిగించాలి. దీనికి పాకం వచ్చే అవసరం లేదు. బబుల్స్ వచ్చేంత వరకు ఉంచి దీన్ని స్టవ్ ఆపేయాలి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. గోధుమ రవ్వ హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి బాగా నానింది, మెత్తగా అయిపోయింది. రవ్వను మొత్తం వాటర్ పిండకుండా కొన్ని వాటర్ ఉండేటట్టు తీసుకుని మిక్సీ పట్టుకోండి, మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం కేక్ దేంట్లో చేయాలనుకున్నాం దానికి బటర్ పేపర్ అయినా వేసుకోండి, లేదంటే బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకొని అప్లై చేసిన తర్వాత దీనికి కొంచెం పొడిపిండి వేసుకొని పొడిపిండి మొత్తం దీనికి బాగా అప్లై అయిన తర్వాత దీని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక గంటెడు పెరుగు తీసుకుంటున్నాను. ఇది 50 ml వరకు ఉంటుంది. ఈ పెరుగు అంతా స్మూత్గా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. పెరుగు అంతా చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు baking powder, half tea spoon baking soda, కొంచెం సాల్ట్ వేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. పెరుగులో బేకింగ్ సోడా వేసే వరకు బాగా పొంగుతూ వచ్చింది. ఇందులో 50 ml వరకు వంట నూనె అయినా సరే లేదా బటర్ అయినా వేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇందులో ఇప్పుడు బెల్లం సిరప్ వేసుకోవాలి. బెల్లం చూడండి చల్లగైన తర్వాత గట్టి పడుతుంది కదా. బెల్లం వేసుకున్న తర్వాత కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండాలి. అంత తొందరగా ఇందులో కరగదు. గోధుమ రవ్వ హెల్త్ బెనిఫిట్స్కి వస్తే గోధుమ రవ్వలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇందులో విటమిన్ బి, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, షుగర్ ని కంట్రోల్ చేయాలనుకుంటే గోధుమ రవ్వ అనేది చాలా బెటర్. బెల్లం ఇందులో బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో గోధుమ రవ్వ పేస్ట్ ని వేసుకొని దీన్ని బాగా కలుపుతూనే ఉండాలి. ఇది కలవడానికి కొంచెం టైం పడుతుంది. గోధుమలకు జిగురు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఇది మొత్తం కలిసే వరకు కలుపుతూనే ఉండాలి. మనం ఎక్కువ బొంబాయి రవ్వను ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదా, ఆ బొంబాయి రవ్వను స్కిప్ చేసి గోధుమ రవ్వను తీసుకుంటే చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. గోధుమ రవ్వను డైలీ తీసుకోవడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ అనేది కూడా చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ముందు ఏ ఫుడ్ తీసుకోవాలన్నా ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి, క్యాలరీలు తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలనుకుంటారు. గోధుమ రవ్వలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. గోధుమ రవ్వ పేస్ట్ బెల్లంలో మొత్తం బాగా కలిసిపోయింది కదా, మంచి స్ట్రక్చర్ అయితే వచ్చేసి. ఈ బ్యాటర్ ను వన్ డైరెక్షన్ లోనే కలపాలి, అటు ఇటు తిప్పకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్. కేక్ బ్యాటర్ ఇంత లూజ్గా వచ్చింది, కేక్ వస్తుందా అని డౌట్ ఏం పడకండి. కేక్ మాత్రం పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇది ఇలా ఉంటేనే కేక్ అనేది బాగా వస్తుంది. కేక్ బ్యాటర్ ను ఇందులో వేసిన తర్వాత ఒక 2 సార్లు కింద ఫ్లోర్ కు ట్యాప్ చేసుకోవాలి. దీంట్లో బబుల్స్, ఎయిర్ బబుల్స్ ఏమి ఉండవు. అయినా ఒకసారి ట్యాప్ చేస్తే ఈక్వల్ గా వచ్చేస్తుంది.
దీంట్లో పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను నేను. ఈ కేక్ బ్యాటర్ని ఇప్పుడు 15 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకున్న ఈ గిన్నెలోకి పెట్టి ఫ్లేమ్ ను మీడియం కి అడ్జస్ట్ చేసుకొని 30 టు 40 మినిట్స్ వరకు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. 20 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మరో 20 మినిట్స్ తర్వాత చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. నైఫ్ అయితే చెక్ చేసినప్పుడు దీనికి ఏం అంటకపోతే కేక్ అయితే రెడీ అయినట్టే. మైక్రోవేవ్ లో అయితే 170 డిగ్రీస్ లో 30 మినిట్స్ వరకు బేక్ చేసుకోండి. మీరు డైట్ చేయాలనుకున్నా, షుగర్ కంట్రోల్ చేయాలనుకున్నా the best అంటే గోధుమ రవ్వనే తీసుకోవచ్చు. డైట్ చేయాలనుకున్నప్పుడు అందరి దగ్గర లో క్యాలరీస్ ఉన్న ఫుడ్ కానీ, ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ కానీ అవైలబుల్ ఉండకపోవచ్చు. కానీ మనకు అందరికి అవైలబుల్ ఉన్నది గోధుమ రవ్వనే. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, లో క్యాలరీస్ ఉంటాయి. సో డైలీ ఫుడ్ లో కొంచెం గోధుమ రవ్వ ఉండేటట్టు చూసుకోండి. ఈ కేక్ ను కొంచెం వేడిగా ఉన్నప్పుడు కట్ చేసిన నేను, కొంచెం చల్లారిన తర్వాత స్పాంజ్ లాగా చాలా బాగుంటుంది కేక్. ఈ వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మీరు హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు, ఇతరులు కూడా హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching.